Hi friends, welcome back to my channel. మిత్రులారా, మీ అందరికీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను, నేను ఏ వీడియో అయితే ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తూ చేశానో ఆ వీడియో అందరికీ పంపించండి, ప్రతి ఒక్కరికి చేరే విధంగా చేయండి. అంతిమంగా ఆ వీడియో ప్రభుత్వం దృష్టికి వెళ్లే విధంగా చేయండి. నేను చేయాల్సిన వర్క్ నేను చేశాను, ఇక మీ చేతుల్లోనే ఉంది. థర్డ్ ఫేజ్ కావాలన్నా థర్డ్ ఫేజ్ వద్దనుకున్నా అవన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయి. కాబట్టి ఆ దిశగా మీ వర్క్ని మొదలు పెట్టండి. మిత్రులారా, మీలో చాలా మంది ఆంధ్రప్రదేశ్ ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ సంబంధించి థర్డ్ ఫేజ్ ఉంటుందా లేదా, ఉంటే ఎప్పుడు ఉంటుంది, ఒకవేళ థర్డ్ ఫేజ్ కాకపోతే స్పెషల్ ఫేజ్ ఉంటుందా లేదా, ఉంటే ఎప్పుడు ఉంటుంది, ఈ విషయంపై చాలా మంది ఎంతో ఆశతో ఉన్నారు. ఎందుకంటే ఫైనల్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ తర్వాత సుమారుగా పద్దెనిమిది వేల తొమ్మిది వందల యాభై ఒక్క సీట్లు మిగిలిన సంగతి తెలిసిందే. అయితే ఆ సీట్లన్నీ స్పాట్ కోటా కింద భర్తీ చేయమని ప్రభుత్వం ఆదేశించినట్లుగా మన పేపర్లో అయితే చూసాము. అయితే దీనికి సంబంధించి అఫీషియల్గా ఏ వెబ్సైట్లో కూడా మనకు కనిపించడం లేదు. పేపర్లో వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మనమైతే ఆ సీట్లన్నీ స్పాట్ కోటా కింద భర్తీ చేస్తున్నారని అనుకుంటున్నాము. దీనిపై పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఎంతో ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే వన్స్ మీరు స్పెషల్ కోటా కింద జాయిన్ అయినట్టయితే కాలేజీకి సంబంధించిన ట్యూషన్ ఫీజు మీరే కట్టుకోవాలి, ఎటువంటి ఫీజు రియంబర్స్మెంట్ రాదు. కాబట్టి తల్లిదండ్రులు ఎంతో ఆందోళనతో ఉన్నారు. వాళ్ళంతా కోరుకునేది ఏంటంటే మిగిలిన సీట్లన్నీ థర్డ్ ఫేజ్ లేదా స్పెషల్ ఫేజ్ లో భర్తీ చేయమంటున్నారు. కాబట్టి దీని గురించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ అయితే జరుగుతుంది. ఈ మధ్య కాలంలో న్యూస్ పేపర్లో కూడా దీని గురించి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. మిగిలిన సీట్లన్నీ థర్డ్ ఫేజ్ లేదా స్పెషల్ ఫేజ్ లో భర్తీ చేయమని చాలా మంది విద్యార్థులు, తల్లిదండ్రులు ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అదే విధంగా థర్డ్ ఫేజ్ కండక్ట్ చేయాలి లేదా స్పెషల్ ఫేజ్ కండక్ట్ చేయాలని మన ఛానల్ తరపున నేను కూడా ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేశాను. ఆ వీడియోకి సంబంధించిన లింక్ కూడా మన డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంది. మీలో ఎవరైనా చూడని వారు ఉంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్న లింక్ ఓపెన్ చేసి ఆ వీడియో చూసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే మన లక్ష్యం ఏంటంటే మీకు థర్డ్ ఫేజ్ కండక్ట్ చేయడం. ఈ వీడియో ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలి. ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలంటే మనమందరము కలిసి ఆ వీడియో అందరికీ షేర్ చేసి దాన్ని వైరల్ చేయాలి. ఆ బాధ్యత మీ చేతుల్లోనే ఉంది. ఏది ఏమైనా మనం చేస్తున్న ప్రయత్నాలన్నీ మనం చేస్తున్నాము. మిత్రులారా, అసలు ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఈ థర్డ్ ఫేజ్ లేదా స్పెషల్ ఫేజ్ కి సంబంధించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఒక మంచి అప్డేటే దొరికింది. మాక్సిమం ఈ సోమవారం థర్డ్ ఫేజ్ ఉంటుందా లేదా అనే విషయంపై చాలా క్లారిటీ అయితే వస్తుంది. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ లేదా స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏది ఏమైనా కానీ మనకు మండే వచ్చేసరికి మాక్సిమం ఫుల్ క్లారిటీ అయితే వస్తుంది. ఒకవేళ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉంటే ఎవరికైతే సీట్ రాలేదో, మంచి కాలేజీలో సీట్ రాలేదో, అసలుకే సీట్ రాలేదో, కోరుకున్న బ్రాంచ్లో రాలేదో వాళ్ళందరికీ ఎంతో కొంత అడ్వాంటేజెస్ అవుతుంది. ఒకవేళ కౌన్సిలింగ్ ఉంటే వాళ్ళందరూ హ్యాపీగా థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళొచ్చు. లేదనుకున్న వాళ్ళు ఇదివరకే ఏ కాలేజీలో జాయిన్ అయ్యారో ఆ కాలేజీలో జాయిన్ అయ్యి హ్యాపీగా క్లాస్ వర్క్ అయితే అటెండ్ అవ్వండి. ఏది ఏమైనా అంత మన మంచి కోసమే అనుకోండి. ప్రతిదీ మనం పాజిటివ్గా మలుచుకోవాలి. ఫైనల్గా మీకు చెప్పేది ఏంటంటే థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉంటుందా లేదా అనేది మనకి మండే ఫుల్ క్లారిటీ అయితే వస్తుంది. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం, నాకున్న ఎనాలిసిస్ ప్రకారం మ్యాక్సిమం ఈ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మిత్రులారా, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.